Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారితో ఉన్నాము. త్వరలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ వాళ్ళ అభ్యర్థిని ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీలో పోటీ నడుస్తుంది నువ్వా నేనా అని. బీజేపీ పార్టీకి అభ్యర్థులే దొరకట్లేదు అని వార్తలు చేసి చెప్తున్నారు. ఎలా చూస్తారు ఆ వ్యాఖ్యలు?
సో అన్నం తిన్నోళ్ళు ఎవరు అట్లాంటి మాటలు మాట్లాడారు. ఎందుకంటే మాకు నిన్న దరఖాస్తులు ఇవ్వంటే 40 మంది దరఖాస్తులు ఇచ్చారు. అందులోంచి 6 పేర్లు షార్ట్ లిస్ట్ చేసారు. ఏ పార్టీకైనా 40 మంది దరఖాస్తు చేసుకుర్రా అన్న? కాబట్టి అట్లాంటి వేగ ఆరోపణలు, మమ్మల్ని కించపరిచేటువంటి ఆరోపణలు ఎవరు చేసినా మేము సహించము. భారతీయ జనతా పార్టీకి నిన్న దరఖాస్తులు వచ్చిన సంఖ్య 40, అందులో 6 షార్ట్ లిస్ట్ చేసిరని ఇప్పుడే చెప్తా ఉన్నారు కార్యాలయంలో. కాబట్టి భారతీయ జనతా పార్టీ దగ్గర పోటీ చేయడానికి, ఈ దేశంలో ఉన్న అన్ని స్థానాలలో పోటీ చేయడానికి అభ్యర్థుల్ని కలిగిన ఏకైక party Bharatiya Janata Party, including Charminar, Hyderabad, Chandrayana గుట్టతో సహా. కాబట్టి మాకు అభ్యర్థులు లేరనేది అపప్రద. దాని గురించి ఎవరు మాట్లాడినా మేము సహించము.
అక్కడ మైనారిటీ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, అందుకనే వెనుకంజ వేస్తుంది బీజేపీ అని అంటున్నారు.
మరి పోయినసారి కూడా పోటీ చేసినాం. మొన్న కిషన్ రెడ్డి గారు పోటీ చేస్తే కూడా మాకు 65,000 ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఈ ఎన్నిక ఆ ఎన్నిక అని ఏం లేదన్నా, పంచాయతీ సభ్యుని దగ్గర నుంచి మొదలుకుంటే పార్లమెంట్ సభ్యుని దాకా ఎక్కడ ఎన్నిక జరిగినా భారతీయ జనతా పార్టీ తన సొంతగా పోటీ చేస్తుంది, గెలవడానికి ప్రయత్నం చేస్తుంది.
అక్కడ కాంగ్రెస్ గెలవడానికి ఎంఐఎం పూర్తిగా సపోర్ట్ చేస్తుందని అనుకుంటున్నారు.
అదే ఇప్పుడు జరుగుతున్నటువంటి లోపాయికారి ఒప్పందం ప్రకారం ఎంఐఎం కాంగ్రెస్ రెండు కలిసి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక లోపల ఎంఐఎం అభ్యర్థిని పెట్టకుండా కాంగ్రెస్ని గెలిపించడానికి కృషి చేయాలి. ఇన్ రిటర్న్ గిఫ్ట్గా దానికి ముఖ్యమంత్రి గారు ఎంఐఎం పార్టీకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే, డిసెంబర్లో జరిగేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో మేయర్ పదవిని ఎంఐఎం పార్టీకి ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నది అని పేపర్లలో వస్తుంది, టీవీలలో వస్తుంది, వాళ్ళే మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. కాబట్టి భాగ్యనగరాన్ని బాగుండాలి అని అనుకుంటే ఎంఐఎం మేయర్ అయితే ఏమవుతుందో భైంసాలో చూస్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని ప్రజల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
గ్రామ స్థాయిలో బీజేపీ పార్టీ చాలా వీక్గా ఉంది అంటున్నారు. ఎట్లా చూస్తారు ఆ వ్యాఖ్యలు?
సో 100కి 100% గ్రామీణ ప్రాంతమైనటువంటి దుబ్బాకలో బీజేపీ గెలిచింది. కాబట్టి గ్రామీణ ప్రాంతం, ఈ ప్రాంతం, ఆ ప్రాంతం ఏం లేదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అంతటా బీజేపీ ఉంది. ఇందు గలడు అందు లేడని సందేహం వలదు. ఆఖరికి రహమత్ నగర్ పోయినా, షేక్పేట పోయినా, ఇంకేడికి పోయినా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. ప్రతి బూత్లో మాకు ఓట్లు వస్తాయి.
బీహార్లో ఎన్నికలు ఉన్నందునే జీఎస్టీ కొత్త స్లాబ్లను తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం అని అంటున్నారు. ఎట్లా చూస్తారు ఆ వ్యాఖ్యలు?
సో ఇప్పుడు ఆడలేక మధ్యలో ఓడిందని ఎవడు పడితే వాడు అది మాట్లాడుతుంటాడు అన్న. జీఎస్టీ తగ్గిస్తే ఎలక్షన్లు ఉన్నాయని తగ్గిస్తున్నారు. అందుకనే 6 నెలలకు ఎన్నికల పంచాయతీ వద్దని వన్ నేషన్ వన్ ఎలక్షన్ తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నం చేస్తున్నాం. కొద్దిగా ఓపిక పట్టురు, వచ్చే ఎలక్షన్స్ వన్ నేషన్ వన్ ఎలక్షనే చేస్తాం. అప్పుడు 5 ఏళ్ళు బాజాబ్తా ప్రజలకు ఏం కావాలో వాటి కోసమే పనిచేస్తాం.
ఇక చివరి ప్రశ్న, జస్టిస్ బిఆర్ గవాయ్ పైన ఒక దాడి జరిగింది, ఒక వకీల్ సాబ్గా ఎట్లా చూస్తారు?
అది పూర్తిగా దురదృష్టకరం. అట్లాంటి పనులు ఎవరు చేసినా తప్పు. భారత రాజ్యాంగం మీద, భారత ప్రధాన న్యాయమూర్తి మీద గౌరవం లేనటువంటి వ్యక్తులు అట్లాంటి పనులు చేసిరని నేను భావిస్తాను.
మీ పార్టీలో కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు దాడి చేసిన వారికి.
దానికి నాకు తెలియదు, ఆ విషయం నా దృష్టికి రాలేదు.